కోలాటలాడే క్షణం డోలాలే డోలాలే ఇల్లంతా బృందావనం.
పూసే ఈ సంపంగి జంపల్లు సిగ్గెంతో పొంగే క్షణం.
నమామి నమామి ఈశ్వరనాట్య పూజితం పదవందితం. ಗೆಜ್ಜೆಗಳ ನಾದ ತೋಂತನಂ, ಪಾದಗಳ ಕುಣಿತ ಧೀಂತನಂ, ಸಂಗೀತ సాహిత్య ఆనందాలాపమే తన ధిరన ధిరన తనదే. రాగా తాళ నాట్యం నటరాజా సుందరం, నాద వేద కావ్యం నటరాజా సుందరం, రాగా తాళ నాట్యం నటరాజా సుందరం, నాద వేద కావ్యం నటరాజా సుందరం.
நெஞ்சிலே சொல்லடா
சக்கரே என் சக்கரே, மெல்ல
ఈరోజు ముఖ్య అతిథి మున్సిపల్ చైర్పర్సన్.
यावत् सूर्योदयो भवेत् रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत् यस्य दृष्टे गृहे दीपः तस्य नास्ति दरिद्रता। शुभं कुरु त्वं कल्याणोदयो भवेत् रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत् यस्य दृष्टे गृहे दीपः तस्य।
Now, prize distribution. Rangoli Kavita and Bhargavi. Please come on to the dais.
Municipal chairperson Adumala Jyothi Laxman గారు మరియు
ఉంటారు. కానీ ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి మన భారతదేశ విముక్తి కొరకు చాలా ప్రయత్నం చేసినటువంటి ఏకైక వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్.
మన నేతాజీ కాలేజ్ సింగం భాస్కర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
మన నేతాజీ జయంతి ఉత్సవాలకు వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన మున్సిపల్ చైర్పర్సన్,
ట్వంటీ థర్డ్ జనవరి నుంచి నేతాజీ తన జయంతిగా మనం జరుపుకుంటున్నాం. ఇది దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఒక అగ్రనాయకుడు. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడు ఒరిస్సాలో కటక్లో జన్మించారు. నేతాజీగా ప్రసిద్ధి చెందిన ఆయన భారతీయులో దేశభక్తి, ధైర్యము మరియు త్యాగానికి ప్రతీకగా నిలుస్తున్నారు. సుభాష్ చంద్రబోస్ ధైర్యానికి ప్రతీకగా నిలిచారు. ఆయన మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రం ఇస్తాను అనే ప్రసిద్ధి నినాదంతో ప్రజల్లో పోరాట భావాలను రగిలించారు. పాలనను ఎదుర్కొనేందుకు ఆయన సాయుధ పోరాటాన్ని ప్రేరేపించారు. ఇది ఆ సమయంలో చాలా ధైర్యంగా భావించబడినది. పంతొమ్మిది వందల నలభై మూడులో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనము ఈ స్వేచ్ఛ గాలి పీలుస్తున్నామంటే వారు దేశానికి దేశాని కోసము ఎంత ప్రాణత్యాగం చేసిండ్రు అనేది కూడా మీ అందరికీ తెలుసు. తెలుసుకో తెలియని వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది.
ట్వంటీ థర్డ్ జనవరి నుంచి నేతాజీ తన జయంతిగా మనం జరుపుకుంటున్నాం. ఇది దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇక నేతాజీ గురించి చెప్పాలంటే మాకన్నా ఎక్కువ మీరు కూడా చదువుంటారు. కానీ ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి మన భారతదేశ విముక్తి కొరకు చాలా ప్రయత్నం చేసినటువంటి ఏకైక వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. ఇకపోతే నేతాజీ కళాశాల గురించి చెప్పాలంటే రెండే ముచ్చట్లు. దాదాపు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి అగ్రంగా కొనసాగుతూ ఎంతో దినదినాభివృద్ధి చెందుతూ ఈ సంస్థను నడిపిస్తున్నటువంటి సింగం భాస్కర్ గారికి ప్రత్యేకమైన అభినందనలు. వారితో పాటు ఉపాధ్యాయులు కూడా చాలా సేవ చేసి విద్యార్థులను మంచి ఉన్నత స్థితిలో ఏర్పాటు చేసినటువంటి ఉపాధ్యాయులకు, తర్వాత క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థులు తయారు చేసి దేశం మీద మనకి అలాంటి నేతాజీ లెక్క అందరు ప్రతి ఒక్కరికి తయారు కావాలని, వాటి యొక్క అడుగుజాడలు నడవాలని వేడుకుంటూ.
ఈరోజు ఈ నేతాజీ జయంతి సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది చాలా విషయాలు ఉన్నప్పటికీ చిన్నగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మన ఈ భవిష్యత్తును ఇంత మంచిగా తీర్చిదిద్దిన చాలా మంది నాయకులు ఎంత పోరాటం చేస్తేనే ఈ రోజు మనం ఈ స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నాం. ఈ రోజు మనం అందరం ఇంత ఇంత ఫ్రీడమ్గా, ఇంత స్వేచ్ఛగా మనం ఈ రోజు ఇలా బ్రతుకుతున్నామంటే దానికి కారణం ఎంతో మంది నాయకులు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేస్తే ఈ రోజు మనం ఇంత సంతోషంగా, ఇంత స్వేచ్ఛగా మనం ఈ రోజు బ్రతుకుతున్నాం. మరి అలాగే అందులో ఒక భాగం నేతాజీ గారు. మరి ఆయన సాయుధ పోరాటంలో ప్రతి ఒక్కరూ ఒక మౌన పోరాటంతో శాంతియుతంగా మనం పోరాటం చేస్తే కుదరదు అని ఒక ఆలోచనతోని మరి నేతాజీ గారు ఒక సాయుధ పోరాటం చేసి మరి మనకి ఇలాంటి ఒక స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతో మంది నాయకులు, ఎంతో మంది ఆనాడు స్వాతంత్రం కోసం పోరాడిన నాయకులందరూ వాళ్ళ ఊపిరిని బదిలేసిన తర్వాతనే మనకి ఇలాంటి ఒక స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మరి ఈ రోజు నాటికి మనం అలాంటి వాళ్ళని, అంతంత గొప్ప నాయకుల్ని మనం గుర్తు చేసుకోక తప్పదు. అట్లాగే మనందరం ఒక నేతాజీ గారి బాటలో నడవాలి. మరి ఈరోజు సింగం భాస్కర్ గారు కూడా ఇంత మంచి ఒక స్థాపన, ఈ కాలేజ్ ఇంత మంచిగా స్థాపించి మరి మీ అందరికి ఒక ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో ఆయన కూడా ఒక మంచి బాటలో నడుస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. స్కిల్స్ డెవలప్మెంట్ అనేది చాలా మంచి, మామూలుగా చదువుకునే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్లో చదువుకునే వాళ్ళకి బాగా తేడా ఉంటుంది. కాబట్టి ఇంత మంచి ఎడ్యుకేషన్ తీసుకుంటున్న మీకు రేపు పొద్దున భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఎట్లాగో ప్రభుత్వం మొన్న యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడంలో ఎంత మంచిగా సఫలమైందో మీ అందరికీ తెలుసు. దాంట్లో ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు కూడా స్కిల్ డెవలప్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి మరి మీ అందరికీ భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మీరందరూ మంచి భవిష్యత్తులో వెళ్ళాలి. ఈ రోజుల్లో ఉన్న యువత ఒక ఫోన్కి అడిక్ట్ అవ్వడమే కాదు, ఆ ఫోన్లో మంచి ఎంతో చెడు ఎంత ఉంటుందో మంచి కూడా అంతే ఉంటుంది. చెడు కంటే ఎక్కువ మంచిని యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజుల్లో ఉన్న యువత ఏ చిన్న కష్టం వచ్చినా ఇక చాలు ఈ జీవితం అని చెప్పేసుకొని చాలించుకొని వెళ్ళిపోతున్నారు. కన్న తల్లిదండ్రుల కోసం ఒక్కసారి ఆలోచించుండ్రి. మరి అట్లాగే మీకు చదువు చెప్పిన గురువుల కోసం కూడా ఒక్కసారి ఆలోచించి మంచి భవిష్యత్తు కోసం మీరందరూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మీరందరూ రానున్న రోజుల్లో ఒక సుభాష్ చంద్రబోస్ గారు కావాలి, మీలో ఒకరు కనిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఒక స్వామి వివేకానంద మీలో నేను చూడాలి.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక భగత్ సింగ్ మీలో కనిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎంతమంది పౌరులు మన కోసం పోరాడి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసిరో, ఈ సమాజానికి ఉపయోగపడ్డారో, మీరందరూ కూడా రేపు రానున్న భవిష్యత్తులో ఈ సమాజానికి ఉపయోగపడాలి. మీరు మంచి బాటలు వేయాలి మీ భవిష్యత్తుకు. ఎందుకంటే మీ చేతుల్లోనే దేశ భవిష్యత్తు అనేది ఒక యువత చేతుల్లోనే ఉంది కాబట్టి మీరందరూ మంచిగా ముందుకెళ్ళాలి. మీరందరూ ముందుకెళ్తేనే మేమందరం బాగుంటాము భవిష్యత్తులో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇట్లాగే మంచిగా మీ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలి, మీరందరూ ముందుకెళ్ళాలి. మరి మీకు గురువు సింగం భాస్కర్ గారిని కూడా ఒక మంచి హోదాలో మీరందరూ రేపొద్దున మళ్ళీ ఇదే కాలేజ్కి ఒక మంచి ఒక చీఫ్ గెస్ట్గా మీరందరూ వచ్చినప్పుడు ఆయన కళ్ళల్లో మీరందరూ ఆనందం చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. ఇట్లాగే నన్ను ఇక్కడ ఆహ్వానించిన సింగం భాస్కర్ గారు కానీ ఇక్కడ ఉపాధ్యాయులు గారికి మిగతా స్టూడెంట్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Next prize second M L M P H W first year. Second prize Hansika and Madhuri. M L T first year. Please come on to the dais.